రైతులందరికీ నమస్తే. నా పేరు శ్యామ్ ప్రసాద్. మీరు చూస్తున్న agri tech discoveries channel. ఈరోజు మన టాపిక్లో చెప్పుకోబోయే అంశం crop insurance, ఉచిత పంటల బీమా 2022వ సంవత్సరం రబీ సీజన్కు సంబంధించి జిల్లాల వారీగా ప్రభుత్వం గుర్తించిన పంటల వివరాలను చెప్పుకుందాం. వివరాల్లోకి వెళ్లే ముందు ఈ ఛానల్ను మొదటిసారి చూస్తున్న వాళ్ళు దయచేసి సబ్స్క్రైబ్ చేసుకొని ఛానల్ను సపోర్ట్ చేయండి. వ్యవసాయ సమాచారాన్ని నోటిఫికేషన్స్ రూపంలో పొందడానికి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ నొక్కండి. ఈ వీడియో పూర్తిగా చూసి కంటెంట్ నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. ఈ వీడియోపై మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే 2022వ సంవత్సరం రబీ కాలానికి సంబంధించి జిల్లాల వారీగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం గుర్తించిన పంటల వివరాల గురించి తెలుసుకుందాం. ఇంకో విషయం ఏంటంటే ఈ వీడియోతో పాటు 2023వ సంవత్సరం సంబంధించి ఖరీఫ్ మరియు రబీ సీజన్లకు నోటిఫైడ్ క్రాప్స్ యొక్క వివరాలను కూడా వీడియోల రూపంలో అప్లోడ్ చేయడం జరుగుతుంది. వాటి వివరాలను కూడా ఈ వీడియో డిస్క్రిప్షన్లోనూ అలాగే ఎండ్ స్క్రీన్ మరియు కార్డ్స్ పైన కూడా పెట్టడం జరుగుతుంది. అవి కూడా చూసి ఆయా సంవత్సరాలకు ఆయా సీజన్లకు సంబంధించి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం గుర్తించిన పంటల గురించి తెలుసుకుందాం. అయితే జిల్లాల వారీగా పంటలను తెలుసుకోబోయే ముందు 2022వ సంవత్సరం రబీ కాలానికి మొత్తం 17 పంటలకు ప్రభుత్వం గుర్తిస్తే అందులో 13 పంటలను దిగుబడి ఆధారిత పథకం అంటే ప్రధానమంత్రి ఫసల్ బీమా యోజన pmfby పథకంలో భాగంగా గుర్తించడం జరిగింది. ఇక వాతావరణ ఆధారిత పథకం కింద మొత్తం 4 పంటలను గుర్తించడం జరిగింది. ఈ మొత్తం 17 పంటలను జిల్లాల వారీగా తెలుసుకుందాం. దానికంటే ముందు దిగుబడి ఆధారిత పథకం ప్రధానమంత్రి ఫసల్ బీమా యోజన పథకం కింద పంటలను గ్రామ యూనిట్, మండల యూనిట్, జిల్లా యూనిట్గా నోటిఫై చేయడం జరిగింది. వాతావరణ ఆధారిత పథకం కింద ఓన్లీ మండల యూనిట్గానే నోటిఫై చేయడం జరిగింది. పంటలను ఇలా గ్రామ యూనిట్, మండల యూనిట్, జిల్లా యూనిట్గా నోటిఫై చేయడం అనేది ఆ జిల్లాలో ఆ పంట విస్తీర్ణం బట్టి ఉంటుంది. ఉదాహరణకు ఒక పంట ఆ జిల్లాలో ప్రతి గ్రామంలో ఎక్కువ విస్తీర్ణంలో సాగు చేయబడుతున్నట్లయితే ఆ పంటను గ్రామ యూనిట్గా తీసుకోవడం జరుగుతుంది. అదే ఒక పంట విస్తీర్ణం తక్కువగా ఉన్నట్లయితే ఆ పంట విస్తీర్ణం బట్టి ఆ పంట మండలం లేదా జిల్లా యూనిట్గా నోటిఫై చేయడం జరుగుతుంది. ఇక జిల్లాల వారీగా పంటలను చూద్దాం. ముందుగా శ్రీకాకుళం జిల్లాను పరిశీలించినట్లయితే శ్రీకాకుళం జిల్లాకు మొత్తం 7 పంటలను గుర్తించడం జరిగింది. అందులో గ్రామ యూనిట్గా మినుము పంటను గుర్తిస్తే మండల యూనిట్గా మొత్తం 4 పంటలను వరి, మొక్కజొన్న, పెసర మరియు వేరుశెనగను గుర్తించడం జరిగింది. ఈ వేరుశెనగ కూడా నీటిపారుదల అంటే ఇరిగేటెడ్ కండిషన్లో పండించే వేరుశెనగను మాత్రమే గుర్తించింది. వర్షాధార వేరుశెనగ పంట అంటే లైన్ ఫెడ్ కండిషన్లో పండించే వేరుశెనగ పంటను గుర్తించడం జరగలేదు. ఇక జిల్లా యూనిట్కి వచ్చినట్లయితే చోడీ లేదా రాగి పంట ఫింగర్ మిల్లెట్ను జిల్లా యూనిట్గా తీసుకోవడం జరిగింది. ఇక వాతావరణ ఆధారిత పథకం కింద మండల యూనిట్గా జీడి మామిడి పంటను ధృవీకరించడం జరిగింది. ఇప్పుడు విజయనగరం జిల్లా గురించి పరిశీలించినట్లయితే మొత్తం 5 పంటలను ఉచిత పంటల బీమా పథకం కింద గుర్తించడం జరిగింది. అందులో గ్రామ యూనిట్గా ఏ పంట ధృవీకరించబడలేదు. మండల యూనిట్గా మొక్కజొన్న, పెసర, మినుము పంటలను గుర్తించడం జరిగింది. జిల్లా యూనిట్గా వరి పంటను గుర్తించడం జరిగింది. వాతావరణ ఆధారిత పథకంలో మండల యూనిట్గా జీడి మామిడి పంటను గుర్తించడం జరిగింది. ఇప్పుడు పార్వతీపురం మన్యం జిల్లాను పరిశీలించినట్లయితే మొక్కజొన్న మరియు పెసర పంటను మండల యూనిట్గా ధృవీకరిస్తే వరి పంటను జిల్లా యూనిట్గా ధృవీకరించడం జరిగింది. వాతావరణ ఆధారిత పథకం కింద మండల యూనిట్గా జీడి మామిడి పంటను ధృవీకరించడం జరిగింది. అల్లూరి సీతారామరాజు జిల్లాను పరిశీలించినట్లయితే ఈ జిల్లాకు మొత్తం 3 పంటలు ధృవీకరించడం జరిగింది. దిగుబడి ఆధారిత పథకం మండల యూనిట్గా వరి, రాజ్మాను ధృవీకరించడం జరిగింది. వాతావరణ ఆధారిత పథకం కింద మండల యూనిట్గా జీడి మామిడి పంటను ధృవీకరించడం జరిగింది. అనకాపల్లి జిల్లాను పరిశీలించినట్లయితే ఉచిత పంటల బీమా పథకం కింద మొత్తం 4 పంటలను ధృవీకరించడం జరిగింది. మినుము పంటను మండల యూనిట్గా ధృవీకరించడం జరిగింది. వరి మరియు పెసర పంటను జిల్లా యూనిట్గా ధృవీకరించడం జరిగింది. వాతావరణ ఆధారిత పథకం కింద మండల యూనిట్ పంటగా జీడి మామిడిని ధృవీకరించడం జరిగింది. కాకినాడ జిల్లాను పరిశీలించినట్లయితే ఈ పథకం కింద మొత్తం 4 పంటలను ధృవీకరించడం జరిగింది. వరి ప్రధాన పంటగా గ్రామ యూనిట్గా ధృవీకరించడం జరిగితే పెసర, మినుము పంటను మండల యూనిట్గా ధృవీకరించడం జరిగింది. వాతావరణ ఆధారిత పథకం కింద మండల యూనిట్గా జీడి మామిడి పంటను ధృవీకరించడం జరిగింది. తూర్పుగోదావరి జిల్లాను పరిశీలించినట్లయితే మొత్తం 3 పంటలను ధృవీకరించడం జరిగింది. వరి పంటను గ్రామ యూనిట్గా ధృవీకరించడం జరిగింది. మొక్కజొన్నను మండల యూనిట్గా ధృవీకరించడం జరిగింది. వాతావరణ ఆధారిత పథకం కింద జీడి మామిడి పంటను ధృవీకరించడం జరిగింది. కోనసీమ జిల్లాను పరిశీలించినట్లయితే మొత్తం వరి మరియు మినుము పంటను ధృవీకరించడం జరిగింది. గ్రామ యూనిట్గా వరి పంటను ధృవీకరించడం జరిగింది. మినుము పంటను జిల్లా యూనిట్గా ధృవీకరించడం జరిగింది. వాతావరణ ఆధారిత పథకం కింద ఏ పంట కూడా ధృవీకరించబడలేదు. పశ్చిమ గోదావరి జిల్లా పరిశీలించినట్లయితే ఒక్క వరి పంటను మాత్రమే ధృవీకరించడం జరిగింది గ్రామ యూనిట్గా. మిగతా మండల యూనిట్, జిల్లా యూనిట్గా, అలాగే వాతావరణ ఆధారిత పథకం కింద ఏ పంట కూడా ధృవీకరించబడలేదు. ఏలూరు జిల్లాని పరిశీలించినట్లయితే మొత్తం 6 పంటలను ధృవీకరించడం జరిగింది. గ్రామ యూనిట్గా వరి పంటను ధృవీకరించడం జరిగితే మండల యూనిట్గా మొక్కజొన్న, పెసర, మినుము పంటలను ధృవీకరించడం జరిగింది. జిల్లా యూనిట్గా ఎటువంటి పంట ధృవీకరించబడలేదు. వాతావరణ ఆధారిత పథకం కింద మండల యూనిట్గా నిమ్మ, జీడి మామిడి పంటలను ధృవీకరించడం జరిగింది. కృష్ణా జిల్లాను పరిశీలించినట్లయితే మొత్తం 4 పంటలను ధృవీకరించడం జరిగింది. గ్రామ యూనిట్గా మినుము పంటను ధృవీకరించడం జరిగింది. మండల యూనిట్గా వరి, మొక్కజొన్న, పెసర పంటలను ధృవీకరించడం జరిగింది. జిల్లా యూనిట్గా మరియు వాతావరణ ఆధారిత పథకం కింద ఎటువంటి పంటలు ధృవీకరించబడలేదు. ఎన్టీఆర్ జిల్లాను పరిశీలించినట్లయితే మొత్తం 3 పంటలను ధృవీకరించడం జరిగింది. గ్రామ యూనిట్గా వరి పంటను ధృవీకరించడం జరిగితే మొక్కజొన్నను మండల యూనిట్గా ధృవీకరించడం జరిగింది.
శనగ పంటను జిల్లా యూనిట్గా ధృవీకరించడం జరిగింది. వాతావరణ ఆధారిత పథకం కింద ఏ పంట కూడా ధృవీకరించబడలేదు. గుంటూరు జిల్లాను పరిశీలించినట్లయితే మొత్తం 6 పంటలను ధృవీకరించడం జరిగింది. మండల యూనిట్గా మొక్కజొన్న, వర్షాధార జొన్న పంట, పెసర, మినుము, శనగ పంటలను ధృవీకరించడం జరిగింది. అలాగే వాతావరణ ఆధారిత పథకం కింద మండల యూనిట్గా అరటి పంటను ధృవీకరించడం జరిగింది. బాపట్ల జిల్లాను పరిశీలించినట్లయితే మొత్తం 7 పంటలు ధృవీకరించబడ్డాయి. అందులో శనగ పంటను గ్రామ యూనిట్గా ధృవీకరించడం జరిగింది. వరి, మొక్కజొన్న, వర్షాధార జొన్న, పెసర మరియు మినుము పంటను మండల యూనిట్గా ధృవీకరించడం జరిగింది. నీటిపారుదల పరిస్థితుల్లో పండించే వేరుశెనగను, ఇరిగేటెడ్ గ్రౌండ్నట్ పంటను జిల్లా యూనిట్గా ధృవీకరించడం జరిగింది. వాతావరణ ఆధారిత పథకం కింద ఏ పంటను కూడా ధృవీకరించలేదు. ఇక పల్నాడు జిల్లాను పరిశీలించినట్లయితే కేవలం వరి పంట మాత్రమే ధృవీకరించబడింది, గ్రామ యూనిట్గా ధృవీకరించబడింది. మండల యూనిట్గా, జిల్లా యూనిట్గా, అలాగే వాతావరణ ఆధారిత పథకం కింద ఏ పంట కూడా ధృవీకరించబడలేదు. ప్రకాశం జిల్లాను పరిశీలించినట్లయితే మొత్తం 6 పంటలను ధృవీకరించడం జరిగింది. శనగ పంటను గ్రామ యూనిట్గా ధృవీకరించడం జరిగితే వరి, వర్షాధార జొన్న, మినుము, ఎండుమిరప ఇరిగేటెడ్ కండిషన్లో పండించే ఎండుమిరప, నీటిపారుదల సౌకర్యం ఉన్న ప్రాంతాలలో పండించే ఎండుమిరప పంటను మండల యూనిట్గా ధృవీకరించడం జరిగింది. మొక్కజొన్నను జిల్లా యూనిట్గా ధృవీకరించడం జరిగింది. వాతావరణ ఆధారిత పథకం కింద ఏ పంట కూడా ధృవీకరించబడలేదు. నెల్లూరు జిల్లా విషయానికి వచ్చినట్లయితే మొత్తం 6 పంటలను ధృవీకరించడం జరిగింది. వరి పంట గ్రామ యూనిట్గా ధృవీకరించబడింది. మినుము మరియు శనగ పంట మండల యూనిట్గా ధృవీకరించబడింది. పెసర మరియు వేరుశెనగ నీటిపారుదల సౌకర్యం ఉన్న ఇరిగేటెడ్ గ్రౌండ్ నట్ అనేది జిల్లా యూనిట్గా ధృవీకరించబడింది. వాతావరణ ఆధారిత పథకం కింద మండల యూనిట్గా నిమ్మ పంటను ధృవీకరించడం జరిగింది. కడప జిల్లా విషయానికి వచ్చినట్లయితే మొత్తం 9 పంటలను నోటిఫై చేయడం జరిగింది. అందులో శనగ పంటను గ్రామ యూనిట్గా నోటిఫై చేయడం జరిగింది. వరి, వర్షాధార జొన్న, మినుము, నువ్వులు, ఇరిగేటెడ్ గ్రౌండ్నట్ వేరుశెనగ పంటను, అలాగే ప్రొద్దుతిరుగుడు పంటను మండల యూనిట్గా ధృవీకరించడం జరిగింది. పెసలను జిల్లా యూనిట్గా నోటిఫై చేయడం జరిగింది. అరటి పంటను వాతావరణ ఆధారిత పథకం కింద ధృవీకరించడం జరిగింది. అన్నమయ్య జిల్లాను పరిశీలించినట్లయితే మొత్తం 4 పంటలను ధృవీకరించడం జరిగింది. మండల యూనిట్గా వరి మరియు నీటిపారుదల వేరుశెనగ పంటను, ఇరిగేటెడ్ గ్రౌండ్నట్ను మండల యూనిట్గా ధృవీకరించడం జరిగింది. వాతావరణ ఆధారిత పథకం కింద టమాటో మరియు అరటి పంటలను ధృవీకరించడం జరిగింది. కర్నూలు జిల్లాను పరిశీలించినట్లయితే మొత్తం 6 పంటలను ధృవీకరించడం జరిగింది. శనగ పంటను గ్రామ యూనిట్గా ధృవీకరించడం జరిగింది. అలాగే వరి, వర్షాధార జొన్న, నీటిపారుదల సౌకర్యంలో పండించే వేరుశెనగ పంటను మండల యూనిట్గా ధృవీకరించడం జరిగింది.
ఉల్లి పంటను జిల్లా యూనిట్గా నోటిఫై చేయడం జరిగింది. అలాగే వాతావరణ ఆధారిత పథకం కింద టమాటా పంటను మండల యూనిట్గా ధృవీకరించడం జరిగింది. నంద్యాల జిల్లా విషయానికి వచ్చినట్లయితే మొత్తం 7 పంటలను ధృవీకరించడం జరిగింది. గ్రామ యూనిట్గా శనగ పంటను నోటిఫై చేయడం జరిగింది. అలాగే వరి, వర్షాధార జొన్న, మినుము పంటలను మండల యూనిట్గా ధృవీకరించడం జరిగింది. నీటిపారుదల పరిస్థితుల్లో పండించే వేరుశనగను, ఉల్లిను జిల్లా యూనిట్గా ధృవీకరించడం జరిగింది. అరటి పంటను వాతావరణ ఆధారిత పథకం కింద ధృవీకరించడం జరిగింది. అనంతపురం జిల్లా విషయానికి వచ్చినట్లయితే మొత్తం 7 పంటలను ధృవీకరించడం జరిగింది. శనగ పంటను గ్రామ యూనిట్గా ధృవీకరించడం జరిగింది. వరి, వర్షాధార జొన్న, మొక్కజొన్న, నీటిపారుదల పరిస్థితుల్లో పండించే వేరుశనగ పంటను మండల యూనిట్గా ధృవీకరించడం జరిగింది. వాతావరణ ఆధారిత పథకం కింద టమాటా, అరటి పంటలను ధృవీకరించడం జరిగింది. శ్రీ సత్యసాయి జిల్లాను పరిశీలించినట్లయితే మొత్తం 3 పంటలను ధృవీకరించడం జరిగింది. వరి మరియు నీటిపారుదల పరిస్థితుల్లో పండించే వేరుశనగ పంటను మండల యూనిట్గా ధృవీకరించడం జరిగింది. వాతావరణ ఆధారిత పథకం కింద టమాటా పంటను ధృవీకరించడం జరిగింది. చిత్తూరు జిల్లాను పరిశీలించినట్లయితే మొత్తం 3 పంటలను ధృవీకరించడం జరిగింది. మండల యూనిట్గా వరి పంటను ధృవీకరించడం జరిగితే వేరుశనగ పంటను నీటిపారుదల పరిస్థితుల్లో ఉన్న వేరుశనగ పంటను జిల్లా యూనిట్గా ధృవీకరించడం జరిగింది. టమాటా పంటను వాతావరణ ఆధారిత పథకం కింద నోటిఫై చేయడం జరిగింది. తిరుపతి జిల్లాను పరిశీలించినట్లయితే వరి పంటను గ్రామ యూనిట్గా ధృవీకరించడం జరిగితే నీటిపారుదల పరిస్థితుల్లో పండించే వేరుశనగ పంటను మండల యూనిట్గా ధృవీకరించడం జరిగింది. వాతావరణ ఆధారిత పథకం కింద నిమ్మ పంటను ధృవీకరించడం జరిగింది. ఈ వీడియో కంటెంట్ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు దయచేసి సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. అలాగే ఈ వీడియోతో పాటు 2023వ సంవత్సరం ఖరీఫ్ మరియు రబీ పంటల వివరాలు కూడా అప్లోడ్ చేయడం జరిగింది. వాటి యొక్క వీడియో లింక్స్ అనేవి ఈ వీడియో డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరిగింది. అలాగే ఈ యొక్క వీడియో ఎండ్ కార్డ్లో కూడా ఇవ్వడం జరిగింది. అవి కూడా చూసి ఆయా జిల్లాల్లో ఏ ఏ పంటలను ధృవీకరించారో తెలుసుకోండి. Thank you.